అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా ఉద్యోగులకు పవన్ కళ్యాణ్ గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సమస్యకు పరిష్కారం వెంటనే లభించింది, సంచలనం. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఇలాగే ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిలు కూడా సమస్యలు పరిష్కారం కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ఉద్యోగులకు చాలా అంటే చాలా పెండింగ్లో బకాయిలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా క్లియర్ అవ్వాలి, ఐఆర్ని అయితే ఇవ్వాలి. ముప్పై శాతం ఐఆర్ అయితే అడుగుతున్నారు ప్రభుత్వ ఉద్యోగులు. తాజాగా ఎమ్మెల్సీ నిన్న కల్పలతారెడ్డి గారు కూడా ఇరవై మూడు శాతంతో అయినా ఐఆర్ ఇవ్వండి అని చెప్పేసి మనకి అసెంబ్లీలో అడగడం జరిగింది శాసనమండలిలో. సో ఇప్పుడు ఈ వీడియోలో అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. పవన్ అన్న రుణపడి ఉంటామని చెప్పేసి ఉద్యోగులకు పవన్ కళ్యాణ్ గుడ్ న్యూస్ అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ధన్యవాదాలు తెలిపారు. సమస్యను చెప్పిన వెంటనే స్పందించి పరిష్కరించారు అంటూ ఈ ఉద్యోగులు అయితే ఆనందం వ్యక్తం చేయడం జరిగిందండి. అనంతరం మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మాట్లాడుతూ అవుట్సోర్సింగ్ విధానంలో అప్కాస్ ద్వారా ఉద్యోగాల్లో చేరామన్నారు. విధుల్లో చేరిన నాటి నుంచి వేతనాలు అయితే లేవు. అప్పులు చేసి కుటుంబాలు నెట్టుకొస్తున్నామని పేర్కొన్నారు. మేము పనిచేసిన కాలానికి జీతాలు ఇప్పించాలని, ఉద్యోగ భద్రతను కల్పించాలని పవన్ కళ్యాణ్ గారిని కలిసి విన్నవించామన్నారు. సంబంధిత శాఖ ఉన్నతాధికారులతో మాట్లాడి జీతం బకాయిల సమస్యను పవన్ కళ్యాణ్ గారు పరిష్కరించారని పేర్కొన్నారు. సో బుధవారం ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు అయితే విడుదలయ్యాయని, రెండేళ్లుగా ఉన్న సమస్యలను నెల రోజుల్లోనే పరిష్కరించిన పవన్ కళ్యాణ్ గారికి రుణపడి ఉంటామని చెప్పేసి కొనియాడారు. ఇది నిజంగా ఉద్యోగులకి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే రెండేళ్లుగా ఈ సమస్యకు సంబంధించి పరిష్కారం లేదు. జస్ట్ పవన్ కళ్యాణ్ గారికి చెప్పిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు వెంటనే చర్యలు తీసుకోమని ఉన్నతాధికారులను ఆదేశించడం జరిగింది. తద్వారా వారికి రెండే రోజుల్లో, I mean బుధవారం ఈరోజే ఉత్తర్వులు అయితే విడుదలయ్యాయండి. దీంతో ప్రభుత్వ ఉద్యోగుల్లో భాగంగా ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా జీతాలు అయితే రాబోతున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.